Hi, hello, welcome to Qube T V. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు ayurvedic specialist, family coach Anu Chowdary గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే సరిత.
రైట్ మేడం, మనం గతంలో చాలా వీక్నెసెస్ గురించి కానీ లేకపోతే రెమెడీస్ గురించి మాట్లాడాము. చాలా విధమైన జబ్బుల గురించి దానికి ఎలాగ పరిష్కరించుకోవాలో ఆయుర్వేదిక్లో నార్మల్గా కూడా మనం మాట్లాడుకున్నాం. రైట్, ఈరోజు టాపిక్ వచ్చేసి నరాల weakness. సో నరాల weakness అనేది ఆడ మగ తేడా లేకుండా పిల్లలతో సహా అందరికి కూడా ఉండేది.
ఎస్.
సో మనం అంటూ ఉంటాం నరాలు చచ్చిపడిపోయాయి, బ్రెయిన్కి బ్లడ్ అందట్లేదు, లైక్ ఇలా డిఫరెంట్ వింటుంటాం. అసలు నరాలు weakness అనేది ఎలా వస్తుంది? ఒకవేళ మనకి నరాలు weakness అని కొంతమంది తెలియకపోవచ్చు, అంటే ఏంటో అనుకుంటారు. సో అది సైన్స్ అంటే అది వస్తుంది, అది ఉంది అని మనకి ఎలా తెలుస్తుంది? దానికి కావాల్సిన పాటించాల్సిన రెమెడీ ఏంటి? ఎలాంటి ఫుడ్ యూజ్ చేస్తే బాగుంటుంది?
ఓకే, ఫస్ట్ మనకి బాడీలో మనం ఆరోగ్యంగా ఉన్నాము అని అని చెప్పుకోవడానికి సిగ్నల్ ఏంటి అని అంటే మనం హెల్తీగా ఉన్నాము అని అనుకోవడానికి నర్వస్ ప్రాబ్లం. సో నరాలు అనేవి మనకి ఆరోగ్యంగా యాక్టివేషన్ కరెక్ట్గా ఉండి బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా ఉంటే మనకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు, మనం హెల్తీగా ఉన్నట్టు కన్సిడర్ చేయాలి.
ఓకే,
అలా కాకుండా అసలు నరాల weakness ఎందుకు వస్తుందని మనం చెప్పుకుందాం.
ఎస్,
లైక్ ఈ నరాల weakness అనేది మనకి ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా ఉండొచ్చు ఒకటి. కొంతమందికి వంశపారంపర్యంగా కూడా ఈ నరాల weakness అనేది ఉండే ఛాన్సెస్ ఉంటుంది.
ఓ, అంటే వంశంగా కూడా వస్తుంటుందా మేడం?
యా, ఏంటంటే పాస్ట్ జనరేషన్స్లో వాళ్ళు ఉంటారమ్మా. సో వాళ్ళకేంటంటే కొంచెం నరాలు నర్వస్ ప్రాబ్లం ఉండడం అండ్ లేదంటే వాళ్ళకి హార్మోన్స్ ప్రాబ్లం ఉండడం, లైక్ మెంటల్గా కొంచెం వాళ్ళకి మెదడు జబ్బులు అలాంటివి ఉండటం ఇలా ఉంటాయి.
ఓకే.
సో వీటన్నిటి వల్ల ఏంటంటే వంశపారంపర్యంగా కూడా వీళ్ళకి కూడా కొంతమందికి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, అందరికైతే రాదు. సో ఏంటి అంటే ఇట్లా ఈ నరాల ప్రాబ్లం లైక్ హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ వల్ల రావచ్చు. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఎక్కువగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు.
రైట్.
ఎక్కువగా స్ట్రెస్కి గురైనప్పుడు ఏమవుద్దంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా ఎక్కువగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంటుంది. కొంతమంది ఎప్పుడు దిగాలుగా నీరసంగా ఉంటూ ఉంటుంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. సో మన బాడీలో మన ఆలోచన విధానాన్ని బట్టి, మన డైలీ యాక్టివిటీస్ని బట్టి, మనం తీసుకున్న ఆహారాన్ని బట్టి మనకి నరాలు అనేవి బేస్ అయ్యి ఉంటాయి.
Right.
Nervous activation, blood circulation కరెక్ట్గా ఉంటేనే నరాలు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి.
ఓకే.
అండ్ మనకి నర్వస్ ప్రాబ్లం ఉంటే లైక్ ఫస్ట్ అది చూపించేది హార్ట్ పైన.
ఓ,
సో హార్ట్ పైన అండ్ కాళ్ళు చేతులు పడిపోతాయని వింటుంటాము.
అవును అవునవును, చచ్చిపడిపోతున్నాయి అంటారు.
యా, పెరాలసిస్ లాంటివి వస్తాయని. సో పెరాలసిస్ అలాంటివి కూడా నర్వస్ ప్రాబ్లం ఉంటేనే వస్తుంది.
ఎస్ ఎస్. అలాగే బ్రెయిన్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదా మేడం కొన్ని కొన్ని సందర్భాలలో.
యా, అవును. సో ఏమవుతుందంటే ఫస్ట్ మనకి నరా మనకి nerves యాక్టివేట్ అవ్వాలి అని అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మనకి కరెక్ట్గా సప్లై ఉండాలి.
అందాలి.
సో బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా సప్లై ఉండాలి అని అంటే మనం తీసుకునే ఫుడ్లో కొలెస్ట్రాల్ అనేది, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఉండకూడదు.
హ్మ్. ఓ, అంటే అది ఎలాంటి ఫుడ్ వల్ల వస్తుంటుంది madam bad cholesterol అంటే? ఇంకా
బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే బయట ఫర్ ఎగ్జాంపుల్ జంక్ ఫుడ్లు తింటాం మనం.
okay okay junk food main.
Main junk food, polluted food, so polluted water and polluted environment ఉండడం, అండ్ ఉపవాసం అనేది లేకుండా ఒక క్రమ పద్ధతిమైన ఫుడ్ తినకుండా విచ్చలవిడిగా తింటూ ఉంటారు.
Okay. టైం సెన్స్ లేకుండా ఏ టైం పడితే ఆ టైం తినేయడం కూడా సిస్టమ్ తీసుకోదు.
తినేయడం. ఫర్ ఎగ్జాంపుల్ మన డైలీ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి అంటే మన స్టమక్ చెప్పుద్ది ఆకలేస్తుంది అనని.
హ్మ్.
సో ఆకలి అనని సిగ్నల్ ఇచ్చినప్పుడు మనం తినేయాలి, అంతేగాని టైం అయింది కదా అని చెప్పి మనం తినకూడదు,
హుహుహు. ఆహా! ఉంది కదా అని చెప్పి తినకూడదు.
ఉంది కదా అని చెప్పి కూడా తినకూడదు.
యెస్.
లైక్ అయిపోయింది కదా అని చెప్పి కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈరోజు ఒక చికెన్ కర్రీ వండుకున్నాము, టేస్టీగా ఉంది, ఇంట్లో ఒక పది మంది ఉంటారు, సో వాళ్ళు తింటే అయిపోయింది అని చెప్పి మనమే ఒకసారి లాగిచ్చేయకూడదు.
హ్మ్. <chuckles>
ఇలాంటి మైండ్ సెట్లన్నీ కూడా మార్చుకోవాలి ఫుడ్ హ్యాబిట్స్లో.
యెస్.
అండ్ తీసుకునేది కూడా కొంచెం ఆర్గాన్ ఫుడ్ అయ్యి ఉండాలి, ఆర్గానిక్ ఫుడ్ అయ్యి ఉండాలి.
హుహుహు. హుహుహు.
అండ్ మనకి నర్వస్ యాక్టివేషన్ కరెక్ట్గా ఉండాలి అన్నా, హార్ట్ ప్రాబ్లమ్స్ అవన్నీ లేకుండా ఉండాలి అన్నా మనం డైలీ చేయాల్సింది ఏంటి అని అంటే, లైక్ నేను టిప్స్ చెప్తాను, ఒక టూ టిప్స్, ఇవి ఫాలో అయితే చాలు, నరాలన్నీ యాక్టివేట్ అయ్యి పెరాలసిస్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, అండ్ కాళ్ళ తిమ్ముర్లు వస్తాయి కొంతమందికి.
హ్మ్. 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 అవునవును.
కొంతమందికి ఏమవుద్దంటే బ్లడ్ సర్క్యులేషన్ తగ్గినా కూడా కళ్ళు తిరగడం ఇలాంటివి వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో వీటన్నిటికీ రీజన్ ఏంటి అని అంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా లేకపోవడం, నరాలు అనేవి చచ్చుబడ్డట్టుగా పడిపోయి వాటి కదలికలు తగ్గిపోయాయని అర్థం.
హ్మ్. హ్మ్. యెస్.
సో ఇప్పుడు మనం మనకి ఇదంతా కరెక్ట్గా ఉండాలి అని అంటే ఒక టిప్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
అదేంటి అని అంటే మనం రెగ్యులర్గా జింజర్ ఉంటుంది కదా మనకి ఇంట్లో, గ్లాస్ వాటర్ తీసేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్లో మరగని మరిగించిన తర్వాత అందులో ఒక స్పూన్ జింజర్ జ్యూస్, ఒక స్పూన్ గార్లిక్ జ్యూస్, ఒక చిన్న లెమన్ స్లైస్ పిండేసుకొని ఆ గ్లాస్ వాటర్ మనం తాగినట్లయితే ఉదయం సాయంత్రం మనకి నరాల యాక్టివేషన్ కరెక్ట్గా ఉంటుంది అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా కరెక్ట్గా ఉంటుంది.
అల్లం. హ్మ్. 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 హుహు. హ్మ్. హుహు. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది హార్ట్లో ఉన్న బ్లాకేజెస్ కానీ అక్కడక్కడ మనకి బ్లడ్ అనేది క్లాట్ అయ్యి ఉంటుంది.
ఓకే. హ్మ్.
బ్లడ్ క్లాట్ అయినా కూడా మనకి నర్వస్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
సో అలా మనం ఇదన్నీ చేస్తే ఇప్పుడు నేను చెప్పిన ఈ లిక్విడ్ కనుక తాగినట్లయితే సో ఈ బ్లడ్ క్లాట్ ఇదంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది, మొత్తం కరిగిపోయి సో నరాలనే యాక్టివేట్ అవుతుంటాయి.
హుహు. ఓహో! హుహు.
ఇది ఒకటి.
ఓకే. ఓకే.
ఇంకొక టిప్ ఏంటి అని అంటే మనకి తమలపాకుల ఐడియా ఉంది కదా.
అవును.
సో ఈ తమలపాకులు ఉంటాయి కదా, రెగ్యులర్గా మీ కొంచెం ఈ నర్వస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ తమలపాకులు రెండు తమలపాకుల్లో ఒక రెండు నల్ల మిరియాలు అండ్ నాలుగు చిన్నుల్లిపాయలు పైన పొట్టు తీసేసి కనుక దాంట్లో కొంచెం తేనె వేసేసుకొని దాన్ని మడిచేసుకొని మనం లైక్ తాంబూలం అని తింటూ ఉంటాం కదా, కిల్లీలు మనం ఆకులు వేసుకుంటుంటారు కదా ఫంక్షన్స్ అప్పుడు, ఇలా అందులో ఈ నేను చెప్పినవి వేసేసుకొని బుగ్గన పెట్టేసుకొని నమిలి మింగినా కూడా ఈ నర్వస్ యాక్టివేషన్ అనేది కరెక్ట్ అవుతుంది మనకి.
హ్మ్. అవునవును.
ఈ
ఓకే, ఇది ఆయుర్వేదిక్ పద్ధతిలో ఏమైనా కూడా రెమెడీస్ ఉన్నాయా?
యా, ఇప్పుడు చెప్పింది కూడా మనం ఆయుర్వేదానికి రిలేటెడే.
మెడిసిన్ ఉందా? ఆయుర్వేదిక్ పద్ధ okay okay
సో ఇవి పాటిస్తే చాలు, నరాలు అనేవి న్యాచురల్గా యాక్టివేట్ అవుతూ ఉంటాయి, నర్వస్ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది.
food madam, food food
food విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు జింక్ జంక్ ఫుడ్లు అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. కొంచెం మనకి కొలెస్ట్రాల్ అనేది తగ్గించుకోవాలి బాడీలో.
ఓకే ఓకే
అండ్ స్లీప్ అనేది minimum six to seven hours ఉంటే చాలు.
compulsory.
So ఇది గనక ఉంటే నర్వస్ ప్రాబ్లం ఏది ఉండదు.